హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్. నా యూట్యూబ్ ఛానల్ పేరు real estate dreams. కొత్తగా ఎవరన్నా ఇల్లు కొనాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇది మీకు బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తే ఇల్లు జీ ప్లస్ త్రీ అండి. మూడు ఫ్లోర్లు కూడా అద్దుకుంటున్నారు. అద్దె సుమారుగా డెబ్బై వేలు దాకా వస్తుంది. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ రెండు వేల ఇరవై ఐదులో ఈ ఉప్పల్ సర్కిల్లో. ఇప్పుడు ఈ హౌస్ ఉన్నది కళ్యాణ్పురి లొకేషన్ అండి. ఈ లొకేషన్లో వాటర్ ప్రాబ్లం కానీ ఏంటి ఏమీ లేదు. ఏమైనా వర్షాలు వస్తున్నప్పుడు వచ్చినప్పుడు కూడా రోడ్డు మీద బ్లాక్ అవ్వే ఛాన్స్ కూడా లేదు. ఇక్కడ అంతా చాలా రోడ్లు అన్నీ ప్రాపర్గా ఉన్నాయి, అంత కరెక్ట్గా ఉంది. సో వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ వాటర్ ప్రాబ్లం లేదు. సో బోర్ వేసినప్పుడు వాటర్ కూడా సఫిషియెంట్గా పడుతుంది. ఈవెన్ సమ్మర్లో కూడా వాటర్ అన్నది చాలా సఫిషియెంట్గా ఉంటుంది. ఎటువంటి వాటర్ ప్రాబ్లం కట్టలేదు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ కోసం చూస్తున్నారనుకుంటే కనుక క్రింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు సైట్ విజిట్ చూపిస్తాను, మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ప్రస్తుతానికి ఈ కళ్యాణపురి లొకేషన్లో గజం ఎనభై వేలు దాకా పలుకుతుందండి. ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక ఇది మంచిది అని భావిస్తున్నాను. ప్రస్తుతానికి ఉన్న ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ మొత్తం మూడు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరన్నా ఈ ఉప్పల్ హైదరాబాద్ సర్కిల్లో ఎవరన్నా ఇల్లు కానీ సైట్ కానీ కొనాలి అనుకుంటున్నారంటే కనుక తక్కువలో అన్నా ఎక్కువలో అన్నా కనుక దయచేసి నా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు సేల్ చేయాలనుకున్నా బై చేయాలనుకున్నా మేము దాన్ని షూట్ చేసి మా యూట్యూబ్ ఛానల్లో మేము పెడతాము. సో అది ఎవరైతే కొనుక్కోవాలనుకున్నారో అనుకుంటున్నారో వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా మీరు ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే ఇంకా తక్కువ హండ్రెడ్ గజాలు, వన్ ఫిఫ్టీ గజాలు అలాంటి సైట్లు కూడా కళ్యాణ్పూర్ ఉప్పల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Please subscribe. Thank you.